అందరికీ నమస్కారం. చిత్తూరు జిల్లా పోలీస్ యంత్రాంగం తరపు నుంచి ఈరోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో పోలీస్ డిపార్ట్మెంట్ సాధించిన మైలురాళ్ళు, చేసిన బెస్ట్ వర్క్స్ ఇవన్నీ కూడా ఈరోజు యాన్యువల్ ప్రెస్ నోట్లో భాగంగా పత్రికా శ్రేయోభిలాషులందరికీ షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రెస్ బ్రీఫింగ్ పెట్టడం జరిగింది. ముందుగా ఈ పత్రికా ప్రకటనలో హైలైట్స్కి వచ్చేలోపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ సార్ చేతుల మీదుగా ప్రతిష్టాత్మకమైన A B C D award, award for best crime detection award మన చిత్తూరు జిల్లాకి first prize one lakh cash award కూడా రావడం జరిగింది. అలానే జిల్లాలో కమ్యూనిటీ పోలీసింగ్ని ఎంతో మెరుగుపరిచాము. ఎక్కువ టైప్ ఆఫ్ యాక్టివిటీస్లో ప్రతి దానిలోనూ కమ్యూనిటీని మనం ఇన్వాల్వ్ చేస్తున్నాము. స్మార్ట్ అలారం ప్యాడ్లాక్స్ ఏవైతే సరే చాలా చీప్గా అండ్ క్రైమ్ ప్రివెంట్ చేసే అలారం లాక్స్ ఉన్నాయో వాటినన్నింటినీ కూడా సుమారుగా పదివేలకు పైన డిస్ట్రిబ్యూట్ చేసేసి ఎన్నో రకాల క్రైమ్స్ ప్రివెంట్ చేసే ఉద్దేశంలో మనం ముందంజలో ఉన్నాము. మహిళా పోలీసులతో అనేక అవగాహన సదస్సులు కంటిన్యూస్గా చేస్తున్నాము. ఒకటి క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్ అయితేనేమి, అలానే సైబర్ అఫెన్సెస్ గురించి కూడా కంటిన్యూస్గా అవగాహన సదస్సులు పెంచుతున్నాము. అలానే మన జిల్లా శాంతియుతంగా ఉండడానికి తీసుకోవాల్సిన ప్రతి చర్య తీసుకుంటున్నాము. ఈ ఒక్క సంవత్సరంలోనే ప్రజలు లాస్ అయిన రెండు వేల ఎనభై ఐదు మొబైల్ ఫోన్స్ని, వీటి విలువ సుమారుగా నాలుగు కోట్ల నలభై ఆరు లక్షలు, వాటినన్నింటినీ కూడా రికవరీ చేసి వాటి సొంత ఓనర్స్కి అప్పగించడం జరిగింది. అలానే సైబర్ ఫ్రాడ్లో ఎన్నో కోట్లు కోల్పోతున్నారు. ఇలాంటి వాటిలో కూడా ఎక్కడైనా సరే అమౌంట్ బ్లాక్ అయ్యి ఫ్రీజ్ అవ్వడం జరిగిందో వాటిల్లో ఇరవై ఆరు లక్షలు ఎవరైతే లాస్ అయ్యారో వాళ్ళందరికీ రికవరీ చేసి రిటర్న్ అంటే వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్లో వేసేలా చేయడం జరిగింది. అలానే మద్యం తాగి వాహనాలు ఎవరైతే నడుపుతున్నారో సుమారుగా ఆరు వందల యాభై ఒక్క మందికి ఇప్పటి వరకు కూడా కేసెస్ బుక్ చేసి ప్రతి కేసులోనూ మినిమం పదివేలు ఫైన్ పడేలాగా చేసి యాక్సిడెంట్ ప్రివెంట్ చేసే దిశలో మనం ముందంజలో ఉన్నాము. అండ్ ఈ ఇయర్ ప్రతిష్టాత్మకంగా మనం ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్ ప్రారంభించి సుమారుగా వంద ఫ్యామిలీస్కి పై పైన ఈ ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్లో హాజరవడం జరిగింది. వీటిల్లో ఒక యాభై పైగా సమస్యల పరిష్కారం అవగా మిగతావి కూడా ప్రోగ్రెస్లో ఉన్నాయి. అలానే ప్రజలని భాగస్వాములుగా చేసుకొని ఇప్పటి వరకు పదిహేను వందల సీసీ కెమెరాలు ఈ ఒక్క సంవత్సరంలోనే ప్రజల చేత వాళ్ళ పార్ట్నర్షిప్తోనే పదిహేను వందల సీసీ కెమెరాలు మనము ఇన్స్టాల్ చేయడం జరిగింది. సో ఎక్కడైనా ఏదైనా అఫెన్స్ జరిగినా మనం ఇమ్మీడియట్గా కనుక్కునే పరిస్థితుల్లో మనం ఇప్పుడు ప్రజెంట్ ఉన్నాము. దీంతో పాటు ప్రతి స్టేషన్లో కమాండ్ కంట్రోల్ సెంటర్ ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో రీసెంట్గా దీనిలో కూడా కమ్యూనిటీని ఇన్వాల్వ్ చేసి రామకుప్పము, శాంతిపురము మరియు వీకోటలో కూడా మనం కమాండ్ కంట్రోల్ సెంటర్స్ని మనం ఓపెన్ చేయడం జరిగింది. అలానే మనకి ఈ సంవత్సరం జరిగిన మేజర్ యాక్సిడెంట్ మొగలీఘాట్ నందు జరిగి ఎనిమిది మంది చనిపోవడం జరిగింది. దానికి మనం ట్రెమండస్గా చేంజెస్ తీసుకొని వచ్చి అక్కడ ఏవైతే సరే బెంగళూరు నుంచి చిత్తూరుకు వచ్చే వాహనాలు ఉన్నాయో వాటిని స్పీడ్స్ తగ్గించడానికి ప్రతి యాక్టివిటీ తీసుకున్నాము. రీసెంట్గా టెండర్స్కి వెళ్ళారు, తొందరలో అక్కడ లైటింగ్ కూడా వస్తుంది. దీనిలోనే మనం district road safety committee meetings ప్రతి నెల కండక్ట్ చేస్తున్నాము. అండ్ నెంబర్ ప్లేట్ లేని వాహనాలు ఏవైనా ఉన్నప్పుడు మనం రెగ్యులర్గా స్పెషల్ డ్రైవ్స్ కండక్ట్ చేసి ఇప్పటివరకు తొమ్మిది వందల డెబ్బై ఐదు వాహనాలు గుర్తించి లక్ష యాభై వేల వరకు ఫైన్ విధించడం జరిగింది. ఇప్పుడు డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే ఈ సంవత్సర కాలంలో మన దగ్గర అయిన వివిధ కేసుల్లో చూసుకుంటే సుమారుగా ప్రాపర్టీ అఫెన్సెస్ వచ్చేలోపు ఆరు కోట్ల పదిహేడు లక్షలు ప్రజలు కోల్పోగా ఇప్పటి వరకు సుమారుగా రెండు కోట్ల అరవై తొమ్మిది లక్షలు మనం రికవరీ చేసాం. అంటే మన present recovery forty three point six seven. ఇవే కాకుండా రెండు వేల ఇరవై మూడుకి సంబంధించిన అఫెన్సెస్లో కూడా చాలా అఫెన్సెస్లో మనం డిటెక్ట్ చేసి వాటి ఓనర్స్కి ఆ ప్రాపర్టీ రికవరీ చేసి ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన ప్రతిసారి మనం ఎప్పుడైతే సరే మంచిగా పట్టుకున్నామో వాటికి సంబంధించి ఎప్పటికప్పుడు మనం పత్రికాముఖంగా వాటిని వివరాలు వెల్లడిస్తున్నాము. అలానే నాన్ బెయిలబుల్ వారెంట్స్ వచ్చేలోపు ఇప్పటి వరకు సుమారుగా ఆరు వందల ఎనిమిది ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. గత సంవత్సర కాలంలో ఆరు వందల ముప్పై ఆరు రాగా ఆరు వందల ఎనిమిది ఆల్రెడీ మనం ఎగ్జిక్యూట్ చేసాం. దీనికోసం స్పెషల్ టీమ్స్ కూడా తిరుగుతున్నాయి. ఒకసారి డిఫరెంట్ హెడ్స్ ఆఫ్ క్రైమ్ చూసినట్లయితే మనము పదిహేను రకాల క్రైముల్లో తగ్గుముఖం పట్టింది. ఒక ఎనిమిది రకాల క్రైముల్లోనే కొంచెం పెరుగుదల ఉంది. సో మర్డర్ ఫర్ గెయిన్స్ ఏవైతే ఉన్నాయో ఒకప్పుడు రెండు ఉన్నాయి, ఇప్పుడు ఒకటే జరిగింది. నైట్ జరిగే హౌస్ బ్రేకింగ్స్ నూట ఇరవై నాలుగు నుంచి ఎనభై ఎనిమిది తగ్గినాయి. ఆర్డినరీ థెఫ్ట్ చిన్న చిన్న దొంగతనాలు నాలుగు వందల ఇరవై ఏడు నుంచి మూడు వందల ఇరవై మూడుకి చాలా ఎక్కువ తగ్గించడం జరిగింది. అలానే మర్డర్స్ పోయిన సంవత్సరం నలభై నాలుగు నమోదు కాగా ఈ సంవత్సరం ఇరవై నాలుగు మాత్రమే నమోదయ్యాయి. కిడ్నాపింగ్ కేసెస్ కూడా ఇరవై ఐదు నుంచి ఇరవై ఒకటికి తగ్గాయి. రేప్స్ ఇందులో స్టాట్యూటరీ రేప్స్ ఉన్నాయి, కొన్ని కొన్ని ట్రూ రేప్ కేసెస్ ఉన్నాయి, ఇవి కూడా తగ్గుముఖం పట్టాయి. గ్రీవస్ హర్ట్స్ ఎవరైనా సరే తగాదాల వలన పొలిటికల్ కానీ ఆస్తి తగాదాలు కానీ ప్రాపర్టీ అఫెన్సెస్ వల్ల తన్నుకున్న వాటిల్లో జరిగే అఫెన్సెస్లో గ్రీవస్ ఇంజురీస్ ఉన్నవి నలభై నుంచి ముప్పై నాలుగు తగ్గాయి. అలానే సింపుల్ హర్ట్స్ చిన్న చిన్న తగాదాల వలన ఒకరినొకరు కొట్టుకునే కేసులు కూడా ఏడు వందల డెబ్బై రెండు నుంచి ఆరు వందల అరవై తొమ్మిదికి చాలా తగ్గుముఖం పట్టడం జరిగింది. చీటింగ్స్ మోసం చేసే విధానాలు కూడా తగ్గినాయి, నూట తొంభై ఏడు నుంచి నూట నలభై కేసులు మాత్రమే నమోదయ్యాయి. క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ నమ్మక ద్రోహం కేసులు కూడా ముప్పై నాలుగు నుంచి ముప్పై ఒకటి తగ్గాయి. కౌంటర్ ఫీట్ కరెన్సీ కేసు ఏమీ నమోదు కాలేదు. అలానే స్టూపిఫైయింగ్ డ్రగ్స్ అదర్ గంజా కాకుండా అదర్ టైప్ ఆఫ్ డ్రగ్స్ ఉంటే అటువంటి కేసులు ఎటువంటి నమోదు కాలేదు. సైబర్ అఫెన్సెస్ ఫ్రాడ్స్ కూడా గత సంవత్సరం యాభై ఎనిమిది నమోదు కాగా ఇప్పుడు నలభై ఒకటి మాత్రమే నమోదయ్యాయి. And non fatal road accidents అంటే ఏదైనా సరే ఇంజురీస్ మాత్రమే ఉండి సో ఎవరు ప్రాణాపాయం కోల్పోని పరిస్థితుల్లో ఉన్న యాక్సిడెంట్స్ కూడా తగ్గడం జరిగింది.
అండ్ ఓవరాల్గా ఐపీసీ కేసులు కూడా మూడు వం మూడు వేల నాలుగు వందలు ఉండగా ఇప్పుడు కేవలం పదమూడు వందల తొంభై నాలుగు మాత్రమే నమోదయ్యాయి. సో ఈ పదిహేను రకాల హెడ్స్ ఆఫ్ క్రైమ్ కూడా తగ్గుముఖం పట్టింది. కొన్నిటిలో మైనర్గా పెరిగినాయి. వీటిల్లో డెకాయిటీ, ఎవరైతే సరే నలుగురు లేదా అంతకంటే ఐదుగురు ముద్దాయిలు ఉంటే వాళ్ళు కలిపి చేసే ప్రాపర్టీ అఫెన్సెస్ పోయిన సంవత్సరం ఒకటి ఉండగా ఇప్పుడు మూడు ఉన్నాయి. అలానే రాబరీ అఫెన్సెస్ ఇప్పుడు జరగడం జరిగింది. రీసెంట్ వీటినన్నింటినీ కూడా మనం క్రాక్ చేసేసి దాన్ని మనం మీడియాకు కూడా చూపించడం జరిగింది. ఇవి ఎనిమిది నమోదయ్యాయి. ఉదయం పూట జరిగే హౌస్ బ్రేకింగ్స్ ముప్పై ఒకటి ఉండగా ముప్పై తొమ్మిది, అంటే ఉదయం పూట జరిగే అఫెన్సెస్ కొంత పెరగడం జరిగింది. అలానే కల్పబుల్ హోమిసైడ్, అంటే వాళ్ళకి ఎటువంటి చంపాలనే ఉద్దేశం ఉండదు, కానీ ఒక ఇన్సిడెంట్లో ఎవరో ఒకరు చనిపోతుంటారు, ఏదైనా కొట్టడం వలన, గట్టిగా కొట్టడం వలన, ఆస్తి తగాదాల్లో కొట్టుకోవడం వలన. ఇవి పోయిన సంవత్సరం తొమ్మిది ఉండగా ఈ సంవత్సరం పది నమోదయ్యాయి. అలానే రైటింగ్ కేసులు, అంటే ఎవరైనా సరే గ్యాంగ్గా ఫామ్ అయ్యి రైటింగ్ చేయడం, ఇవి అన్నీ కూడా ఎలక్షన్స్ వలన ఈ సంవత్సరం కేసులు కొద్దిగా పెరగడం జరిగింది. అటెంప్ట్ టు మర్డర్ కేసులు, ఒకళ్ళని చంపాలనే ఉద్దేశంతో జరిగే ఇన్సిడెంట్స్ కూడా ఎలక్షన్స్ పరంగా కొన్ని కేసులు నమోదు చేయడం జరిగింది. అలానే fatal road accidents, road accidents కొంత పెరగడం జరిగింది, మనం సీజ్ చేయడం జరిగింది. నెక్స్ట్ ప్రేలుడు పదార్థాల నిరోధక చట్టం కింద ఎస్పెషల్లీ మనకి దీపావళి టైంలో ఎక్కువ టపాకాయలు ఇల్లీగల్గా స్టోర్ చేసుకుంటారనే ఇన్ఫర్మేషన్తో మనము చాలా ఎక్కువ రైడ్స్ కండక్ట్ చేసి సుమారుగా కోటి ముప్పై ఆరు లక్షల విలువ గల ఇల్లీగల్గా స్టోర్ చేసిన ఈ ఫైర్ క్రాకర్స్ని కూడా మనం సీజ్ చేశాము. నెక్స్ట్ లాటరీ చట్టం కూడా మనము ఇంప్లిమెంట్ చేస్తున్నాము. దీనికి సంబంధించి మనం సుమారుగా తొమ్మిది కేసులు, యాభై తొమ్మిది వేల నగదు, ఆరు వందల యాభై నాలుగు లాటరీ టికెట్లను కూడా మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ పీడిఎస్ రైస్ కూడా మనం చాలా సీరియస్గా తీసుకొని ఇప్పటివరకు ముప్పై ఎనిమిది కేసులు నమోదు చేసి లక్షా మూడు వేల కిలోల పీడిఎస్ రైస్ అక్రమంగా తరలిస్తున్న వాటి గురించి కూడా మనం కేసులు నమోదు చేయడం జరిగింది. ఎక్సైజ్ చట్టం కిందకు వచ్చేలోపు ఇప్పటి వరకు పద్నాలుగు వందల ఎనభై ఆరు కేసులు నమోదు చేసి ఎనిమిది వేల ఐదు వందల లీటర్ల నాటుసారా, పదహారు వేల లీటర్ల అక్రమ మద్యము, నెక్స్ట్ నూట యాభై మూడు లీటర్ల బీరు, నెక్స్ట్ యాభై ఆరు వేల లీటర్ల ఊటను కూడా మనం ధ్వంసం చేశాము. గంజా కేసులకు సంబంధించి ఇప్పటి వరకు నూట ముప్పై ఒక్క వ్యక్తుల మీద మనం అరెస్ట్ చేసేసి సుమారుగా రెండు వందల రెండు కేజీల డ్రై గాంజా, ఎనభై మూడు కేజీల వెట్ గాంజా కూడా ఉంది. అలానే ఎక్కడైనా సరే ఒకటి రెండు మొక్కలు పెంచుతున్నారన్నా కూడా మనం ఏమాత్రం అలసత్వం వహించకుండా అన్ని డిపార్ట్మెంట్స్తో కలిపి కోఆర్డినేటెడ్ ఎఫర్ట్స్తో ఫారెస్ట్లో కానీ నెక్స్ట్ ప్లెయిన్ ఏరియాలో కానీ ఎక్కడన్నా ఉన్నా కూడా వాటిని కూడా మనము రిమూవ్ చేసేసి వాటి మీద కూడా కేసులు నమోదు చేయడం జరిగింది. అలానే ఇసుక వైపు వచ్చేలోపు మనము ఎన్నో లక్షల్లో ఫైన్ వేయడం జరిగింది. ఎవరైతే సరే రిపీటెడ్గా చేస్తున్నారో వాటిల్లో కూడా మనం నలభై ఏడు కేసులు నమోదు చేసి అరవై తొమ్మిది మందిని అరెస్ట్ చేశాం. యాభై నాలుగు ట్రాక్టర్లు, పన్నెండు జేసీబీలు కూడా సీజ్ చేశాం. నెక్స్ట్ కమాండ్ కంట్రోల్లోకి వచ్చినప్పుడు ఇంతకుముందు చెప్పినట్లుగానే మనకి రామకుప్పము, నెక్స్ట్ శాంతిపురము, వీకోటలో మనము లోకల్ కమాండ్ కంట్రోల్లో ఎస్టాబ్లిష్ చేసాము. దీనిలో ఒక interesting thing A N P R cameras, automatic number plate recognition. Suppose ఎవరన్నా ఒక చోట నమ్ ఏదైనా అఫెన్స్ చేసి పారిపోతున్నారని చెప్తే ఆటోమేటిక్గా ఆ కెమెరాస్ ఆ నెంబర్ రీడ్ చేయగలదు. ఇటువంటి వాటిని కూడా మనం కొత్తగా ఇన్స్టాల్ చేసేసి మనం యూజ్ చేయడం జరిగింది. నెక్స్ట్ ప్రతిష్టాత్మకంగా మనము డ్రోన్స్ని కూడా వాడుతున్నాము. ఎస్పెషల్లీ ఎలక్షన్స్ టైంలో చాలా విరివిగా వాడాము. ఆ తర్వాత ఏదైనా సరే ఫెస్టివల్స్కున్నా మనకి కాణిపాకం బ్రహ్మోత్సవాల్లోనూ, అలానే ఏదైనా సరే రాస్తారోకోలు, నెక్స్ట్ ధర్నాలు, ర్యాలీలు జరుగుతున్నాయి అన్నా కూడా మనం డ్రోన్లను విరివిగా వాడుతున్నాము. నెక్స్ట్ మన దగ్గర ఉన్న ఇంపార్టెంట్ వెహికల్ ఫాల్కన్ వెహికల్, దీన్ని ఒక మొబైల్ కమాండ్ కంట్రోల్గా ఎస్టాబ్లిష్ చేసేసి ఎక్కడైనా సరే ఎక్కువ అఫెన్సెస్ జరుగుతున్న ప్లేస్లో వీటిని వాడుతున్నాము. అలానే రోడ్డు సంబంధించి ఎవరైనా సరే ఎంవీ యాక్ట్ ఎన్ఫోర్స్మెంట్కి కానీ, ఎవరైనా రోడ్డు ట్రాఫిక్ నిబంధనలు పాటించిన వారికి కూడా ఫైన్లు వేయడానికి కూడా దీన్ని మనం వాడుతున్నాం. నెక్స్ట్ ప్రతిష్టాత్మకమైన ఏబిసిడి అవార్డు వచ్చింది, దీనికి సంబంధించి మేము ఆల్రెడీ చెప్పాము. అలానే మన జిల్లాలో సుమారుగా పదమూడు మందికి డీజీపీ డిస్క్ అవార్డ్స్ కూడా మనము రావడం జరిగింది. వీటన్నిటిని కూడా ఆగస్టు ఫిఫ్టీన్త్న వాళ్ళకి ప్రదానం చేశాము. అలానే పోలీసు సేవలకు సంబంధించి ఎక్కువ సేవలను మనం మీ సేవకి పంపించడం జరిగింది. ఉదాహరణకు మనకి ఏదైనా సర్టిఫికెట్స్ కావాలన్నా, మిస్సింగ్ are last documents ఏవైనా సరే మీకు విలువైన పత్రాలు పోయినా, అలానే ఈవెంట్ బందోబస్తులు కానీ, ఫ్రెష్ లైసెన్సెస్ కానీ ఇవన్నీ కూడా మీ సేవ ద్వారానే ప్రాసెస్ చేస్తున్నాం. ఇటువంటి దరఖాస్తులు సుమారుగా పదిహేడు పదివేల ఏడు వందల అరవై ఏడు రాగా ఇప్పటికి పదివేల ఐదు వందల అరవై రెండు దరఖాస్తులను ఆల్రెడీ మనం పరిష్కరించడం జరిగింది. ఇలానే డయల్ హండ్రెడ్ కాల్స్ సుమారుగా పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందల యాభై తొమ్మిది కాల్స్ ఒక సంవత్సర కాలంలో మనకి రావడం జరిగింది. వీటన్నిటినీ కూడా మనం ఇమీడియట్గా రిజాల్వ్ చేస్తుంటాము. ప్రతి ఒక్క కాల్ని కూడా మనం సీరియస్గా తీసుకోవడం జరుగుతుంది. వీటన్నిటి యావరేజ్ రెస్పాన్స్ టైం అంటే ఒక రూరల్ ఏరియాలో కొంత సమయం పట్టచ్చు, టౌన్లో కొంచెం తక్కువ టైం పట్టచ్చు. బట్ వీటన్నిటికీ మనం చూడగా సుమారుగా పదిహేడు నిమిషాల టైంలో మన స్టాఫ్ ఫీల్డ్లో ఉండేసి దానికి సంబంధించిన సమస్యను సాల్వ్ చేయడానికి మనం ప్రయత్నిస్తున్నాం. సో వీటన్నిటి పరంగా మేము చెప్పేది ఒకటే, జిల్లా పోలీసు యంత్రాంగం ఎప్పుడు సంసిద్ధంగా ఉంటుంది. ఎటువంటి సమస్య అయినా సరే మేము పరిష్కరించడానికి ఎల్లవేళలా సిద్ధంగా ఉంటాం. ఎటువంటి ఛాలెంజెస్ విసిరినా కూడా మేము సాల్వ్ చేయడానికి, దాన్ని ఎదుర్కోవడానికి సంసిద్ధంగా ఉన్నామని పత్రికాముఖంగా అందరికీ తెలియజేసుకుంటున్నాను. Thank you.